చిత్తూరు శాసనసభ్యులు గౌరవనీయులు గురజాల జగన్మోహన్ గారు మరి తూర్పు నియోజకవర్గంలో, విజయవాడలో తూర్పు నియోజకవర్గంలో వరద బాధితులకి సహాయార్థం మరి తన వంతుగా వారి ట్రస్ట్ నిధుల నుండి మరి యాభై లక్షలకు పైగా మరి విరాళంగా మరి ఇక్కడ రైసు, గ్రాసరీసు, పప్పు దినుసులు, నూనె, పంచదార, మిరప్పొడి మరి ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారి సొంత సైన్యం వంద మందికి పైగా శానిటేషన్ సిబ్బందిని తీసుకొచ్చి మరి పది అడుగుల లోతులో ఉన్న ఈ పదహారవ డివిజన్లో మరి సార్ వచ్చేటప్పటికి మరి చాలా పడవలతో ఇక్కడ తిరిగే పరిస్థితి. సార్ వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో మరి త్వరితగతిన అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి మరి ఈ ప్రాంతాన్ని విద్యుత్ దీపాలు కూడా లేని ఈ ప్రాంతాన్ని వెలుగులు నింపడం జరిగింది. మరి సారు మరి వారి సైన్యాన్ని తీసుకొచ్చి చిత్తూరు నుండి మరి ముత్తు రవి గారు, వారి ప్రధాన అనుచరులు, మరి అదేవిధంగా కోఆర్డినేటర్గా ఉన్న సునీల్ చౌదరి గారు, వీళ్ళందరూ కూడా వారి టీం అందరూ కూడా మరి తూర్పు నియోజకవర్గంలో పదహారవ డివిజన్ పర్యటించి మరి ఐదు రోజుల పాటు ఈ వరద బాధితులకు చేసిన సహాయాన్ని తూర్పు నియోజకవర్గ ప్రజలు మేమందరం కూడా ఎవ్వరం కూడా ఎప్పటికీ మర్చిపోం. సార్ని మేమంతా కూడా మా శాసనసభ్యులుగానే మేము భావిస్తాం. గొప్ప శాసనసభ్యులని మరి చిత్తూరులో ఎన్నుకోవటం అనేది చిత్తూరు ప్రజల అదృష్టంగానే భావిస్తాం. మరి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారికి బాగా ఇష్టమైన నాయకులు మరి చిత్తూరు రాయలసీమలో యాభై రెండు మంది ఎంఐ శాసనసభ్యులు ఉంటే మరి తూర్పు నియోజకవర్గంలో పదహారవ డివిజన్కి మరి ఆయన్ని అబ్జర్వర్గా పంపించి మా ప్రాంత ప్రజల కష్టాలు తీర్చడంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారికి మేము శాసనసభ్యుల వారికి గురజాల జగన్మోహన్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. వారి మిత్రులందరికీ కూడా మేము ఎప్పటికీ మర్చిపోం. ఈ వరద సహాయాన్ని మా తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారి తరఫున, మా డివిజన్ ప్రజల తరఫున ఎప్పటికీ కూడా మరి గురజాల జగన్మోహన్ రావు గారిని వారు చేసిన సేవల్ని మా గుండెల్లో పెట్టుకుంటామని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.